2025 సంవత్సరం ఉగాది తర్వాత అశ్విని నక్షత్రం వారికి ఏ రకంగా ఉండబోతోంది అన్నట్లయితే కనుక ముఖ్యంగా విద్యార్థులకి అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. శ్రమకు తగ్గ ఫలితం కనపడుతోంది. అలాగే విద్యార్థులు ముఖ్యంగా విదేశీ విద్యా అవకాశాలతో పాటుగా విద్యాపరంగా అభివృద్ధి అయితే కనపడుతోంది. ఉద్యోగస్తులు కూడా మంచి అవకాశాలు కనపడుతున్నాయి. విదేశాల్లో కానీ ఇక్కడ కానీ మీకు మంచి అవకాశాలు వస్తాయి. అలాగే చేసే పని యందు విజయం కనపడుతోంది కాబట్టి ఏ పని అయినా సరే తొందరగా చేసుకుంటారు మీరు. అలాగే ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు కనుక ప్రమోషన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ సంవత్సరం అతి కష్టం మీద ప్రమోషన్ అవకాశాలు అయితే కనపడుతున్నాయి. వ్యాపారంతో కూడా ఈ సంవత్సరం అంతంత మాత్రమైనటువంటి వ్యాపార లాభాలే కనపడుతున్నాయి. కాకపోతే కనుక పట్టుదల బాగా పెరుగుతుంది. వ్యాపార పరంగా నిర్ణయాలు బ్రహ్మాండంగా తీసుకోగలుగుతారు. అయితే కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి విపరీతమైన వృద్ధి కనపడుతోంది. కాకపోతే కనుక ఆదాయం ప్రస్తుతం కనపడపోయినా తర్వాత కనపడుతుంది, దృష్టిలో పెట్టుకోండి. ఇంకా వ్యాపారాన్ని విస్తరించడానికి కానీ వ్యాపారపరంగా విశేషంగా మార్పులు కానీ ఎక్కువ ప్రయత్నం చేయడం వల్ల ఎక్కువ లాభాలు అయితే ఖచ్చితంగా పొందగలుగుతారు. అలాగే ఎవరైతే వివాహం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ ఈ సంవత్సరం మంచి సంబంధాలు రావడం, ప్రేమించిన వాళ్ళతో వివాహాలు అవ్వడం లేదా పెద్దలు కుదిర్చిన వివాహాలు అవ్వడంతో పాటుగా మంచి సంబంధ బాంధవ్యాలు వచ్చే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అలాగే వివాహ యోగ్యతతో పాటుగా సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి లేదా ట్రీట్మెంట్ చేసుకుంటూ సంతానాల కోసం ప్రయత్నం చేసేవారికి మంచి అవకాశాలు అయితే ఈ సంవత్సరం ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నం చేయొచ్చు. అలాగే ఆర్థిక పరంగా మాత్రం చాలా మంచి నిర్ణయాలు తీసుకోవాలి మీరు. ఎందుకంటే ఈ సంవత్సరం తప్పుడు నిర్ణయాల వల్ల ఎక్కువ నష్టాలు ఉన్నాయి కాబట్టి పెట్టుబడులు పెట్టేటప్పుడు లేదా లావాదేవీలు జరిపేటప్పుడు మాత్రం ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఇక ఆకస్మిక ధనలాభం కనపడుతుంది కాబట్టి ఎప్పటి నుంచో ఆగిపోయిన డబ్బులు కానీ రుణాలు కానీ మొండి బకాయిలు కానీ వసూలు చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సంవత్సరం మీకు ఆర్థిక పరంగా లావాదేవీల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అయితే కొత్త రుణాలు చేయడానికి కానీ లేదా కొత్త రుణాల వ్యవహారానికి కానీ ఆటంకాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఈ సంవత్సరం ముఖ్యంగా ఇంట్లో ప్రశాంతత, చేసే పని ఎందుకు కలిసి రావడము, కుటుంబపరమైనటువంటి సత్సంబంధాలు, గొడవలు తగ్గడంతో పాటుగా లావాదేవీ వ్యవహారాలన్నీ బాగా సాగుతాయి. లేదా ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. భార్యాభర్తల మైత్రితో పాటుగా కుటుంబ వ్యవహారాలన్నీ చాలా ఆనందదాయకంగా ఉంటాయి. అలాగే ఎవరికైనా ఆగిపోయిన శుభకార్యాలు ఉంటే ఎదరికి వెళతాయి. ఇంట్లో పిల్లలకి సంబంధించినటువంటి శుభకార్యాలు కూడా జరుగుతాయి. అయితే విదేశాలు వెళ్ళాలనుకునేటటువంటి వారు మాత్రం కొంచెం ఆగి ప్రయత్నం చేసుకుంటే అక్టోబర్ తర్వాత ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఏదైనా విదేశాల ప్రయాణం చేసుకునేటటువంటి వారు మాత్రం తత్వ జాగ్రత్తలు ఎక్కువ తీసుకోండి. జాతకాల పరిశీలన ఖచ్చితంగా చేయించుకోండి, ఎందుకంటే దానికి చాలా బలం కావాలి. ఇక ప్రేమ వ్యవహారాలు మాత్రం అనుకూలంగానే కనపడుతున్నాయి. చిన్న చిన్న విద్వేషాలు కనపడినా మళ్ళీ తిరిగి ప్రేమికులు కలుస్తారు. వివాహాల కోసం ప్రయత్నం చేసినా ఆలస్యంగా వివాహాలు అయితే జరుగుతాయి. అయితే వివాదాలకి కోపతాపాలకి మాత్రం ఈ నెల ఈ యొక్క సంవత్సరం ఖచ్చితంగా దూరంగా ఉండాలి. మాటలని అదుపులో పెట్టుకోవాలి. ఎవరితోటి కూడా గొడవలు పెట్టుకోవడం మంచిది కాదు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ సంవత్సరం ఆరోగ్యం పట్ల ఎక్కువ ప్రభావం కనపడుతుంది కాబట్టి ఆరోగ్య శ్రద్ధ తీసుకోండి. సమయానికి ఆహారం తీసుకోండి, మంచి ఆహారం తీసుకోండి, ఖచ్చితంగా వ్యాయామాలు చేయండి. ఇక వృత్తి పనులు చేసే వాళ్ళకి విజయాలు కనపడుతున్నాయి. కొత్త అవకాశాలు వస్తాయి. సమాజంలో కీర్తి గౌరవం బాగా పెరుగుతుంది, ఆదాయం కూడా పెరుగుతుంది. అయితే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ నక్షత్రంలో వాళ్ళందరికీ సంబంధించినటువంటి ఫలితాలు. ఇంకా మీ డీటెయిల్స్ పర్సనల్ జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి ఇంకా క్లియర్గా వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఈ సంవత్సరం ఎలా ఉంటుందో, రాబోయే రోజులు ఎలా ఉంటాయో. అలాగే ఎవరైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి సమస్యలకి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు, ఇలాంటి కార్యక్రమాలను కూడా నిర్వర్తింపజేసి వాటి పరిహారాలు చేయించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే ఈ పరిహారాలు మీరు చేయించిన తర్వాత వీటికి సంబంధించిన ప్రసాదం మీకు కొరియర్ చేయిస్తాం, లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొని మీ చేతి పరిహారాలు చేయించడం జరుగుతుందని ప్రత్యేకంగా తెలియజేస్తూ స్వస్తి. అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని మాత్రమే ఆధారం చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. ఇంకా పూర్తిగా మీ జాతకం ఎలా ఉందో, లేదా ఈ సంవత్సరం ఎలా ఉందో, లేదా రాబోయే రోజులు ఎలా ఉందో, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా దానికి మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇబ్బందులు పడుతూ ఉన్నట్టు, జాతక సమస్యలు ఇబ్బంది పడుతుంటే కనుక జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా జాతకం చూపించుకోవడానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, లేదా మాకు ఫోన్ చేయండి. తద్వారా మీ పూర్తి జాతకం చూసి అవసరమైతే ఏదైనా పరిహారాలు చేసే ప్రయత్నం చేస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ లేదా వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా ఇంట్లో కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము, శత్రువులు పెరగడము, కోర్టు వివాదాలు, లేదా ఎవరో ఏదో ప్రయోగం చేసేసిన, లేదా ఎవరికో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండము, లేదా భూతప్రేత పిశాచాది అనేక రకాల బాధలతోటి అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండడం, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.